వ్యవసాయ అనుబంధ రంగాల సమాచార వారధి తెలుగు వన్ అగ్రికల్చర్కి స్వాగతం. ప్రస్తుతం మనం హైదరాబాద్ జంట నగరాల్లో ఫేమస్ బ్రీడర్గా, ఇక్కడ యానిమల్ లవర్గా పేరు పొందినటువంటి young ideal farmer Suresh Varma గారు వాళ్ళ ఫామ్ని వాళ్ళ తెలుగు వన్ అగ్రికల్చర్ ఛానల్ విజిట్ చేయడం జరిగింది. అయితే అసలు సురేష్ వర్మ గారి ఫార్మింగ్ టెక్నిక్స్, రేరింగ్లో ఆయన పాటిస్తున్నటువంటి టెక్నిక్స్, ఆయనకున్న ఇంత తక్కువ కాలంలో యాజ్ యంగ్ ఫార్మర్గా ఆయన చాలా ఫేమస్ అసలు ఎలా అయ్యారు? చాలామందికి అసలు మ్యాక్సిమం ఆయన ఇంటర్వ్యూకి అవకాశం ఇవ్వరు. దాదాపుగా ఒక 1 year వెంటబడ్డ తర్వాత ఇవాళ మాకు అవకాశం కల్పించారు. అయితే అసలు ముందు మనం ఫార్మింగ్ దీని గురించి తెలుసుకోవడానికి ముందుగా అసలు సురేష్ వర్మ గారు అసలు ఏం చదివారు, ఏంటి అబౌట్ ఆయన ఫ్యామిలీ, వాటి ఫ్యామిలీ ఏంటి, ఆయన కొంచెం బ్రీఫ్గా తెలుగు ప్రేక్షకులకి తెలియటం మీ గురించి ఒక్కసారి కొంచెం పరిచయం చేసుకోండి సార్. అసలు మీ పూర్తి పేరు, వివరాలు మీ గురించి ఒకసారి చెప్పండి.
హాయ్ హాయ్ అండి. నా పేరు సురేష్ వర్మ. నేను బోర్న్ బ్రాటప్ మొత్తం అంతా హైదరాబాదే. నాది ఒరిజినల్‌గా వచ్చి ఈస్ట్ గోదావరి, భీమవరం. పుట్టి పెరిగింది అంతా కూడా హైదరాబాద్. నాకు యానిమల్స్ అంటే చాలా ఇష్టం. ఇంకా ఇష్టం కన్నా ప్రేమ ఎక్కువ. అన్ని రకాల జంతువులు అంటే చాలా ఇష్టము. ఇక ఆ దిశలో డాగ్స్ ఎక్కువ బ్రీడింగ్ అంటే బాగా ఇంట్రెస్ట్. నేను 22 ఇయర్స్ అవుతుంది కెనల్ స్టార్ట్ చేసి. నా దగ్గర ఓన్లీ రేర్ బ్రీడ్స్ అన్నీ రేర్ కలెక్షన్ చేస్తూ ఉంటాను. బెల్జియం మెలినాయిస్ ఒకటి మాత్రం మనకి మార్కెట్లో నాకు ఉన్న మంచి పేరు. ఒరిజినల్‌గా బెల్జియం మెలినాయిస్ మనం డిపార్ట్మెంట్‌కి, ఆర్మీ, పోలీస్ డిపార్ట్మెంట్‌కి, ఆర్‌పిఎఫ్ వాళ్ళందరికీ మనం సప్లై చేస్తూ ఉంటాము. దాని త్రూగా ఇంకొక 4 to 5 breeds, rare breeds ఏదన్నా రేర్ కలెక్షన్ కలెక్ట్ చేయడం మనకు కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువ.
ఓకే, అసలు మీరంటే ఎలా ఇటు భీమవరం నుంచి హైదరాబాద్ దాకా మీ ప్రయాణం అసలు ఎలా సాగింది, ఏంటి మీ ఎడ్యుకేషన్ అది ఒక్కసారి?
లేదు. నేను పుట్టింది, పెరిగింది మొత్తం హైదరాబాదేనండి. మనము అక్కడ పేరుకి ఆంధ్ర గానీ, మనం పుట్టి పెరిగిందంతా హైదరాబాద్‌లోనే.
తెలంగాణ వాసే.
తెలంగాణ వాసులం. నా స్టడీ మొత్తం కూడా ఇక్కడే మేడ్చల్లో జరిగింది. మనం డిగ్రీ వరకు చదివాను. దాని తర్వాత మనకి ఎక్కువ ఇంట్రెస్ట్ ఏంటంటే చదువు మీద కన్నా యానిమల్స్‌ని పెంచటము, ఇది బాగా ఇంట్రెస్ట్ ఎక్కువ. ఇంతకుముందు పర్సనల్ జిమ్స్ ఉండేవి. అవి క్లోజ్ చేసేసాను. ప్రస్తుతం అయితే డాగ్స్ ఓన్లీ కెనెల్ ఉంది.
సార్, ఈ పెట్స్ మీద మీకు లవ్, అఫెక్షన్ అనేది ఏర్పడటానికి కారణం ఎవరై ఉంటారండి? ఎలా వచ్చిందండి అది హ్యాబిటేట్?
చిన్నప్పటి నుంచి మనం ఏంటంటే ఫామ్‌లో ఉండటం అలవాటండి.
మనం ఏంటంటే మనం పుట్టి పెరిగిందంతా కూడా ఫామ్లోనే. ఈ అలాగా నేచర్ ఎక్కువ అలవాటు. ఇక పుట్టి చిన్నప్పటి నుంచి ఆ డాగ్స్ అనేది కొంచెం మమకారం ఎక్కువ, పిచ్చితో అలాగా కెనాల్ పెట్టాలని ఒక పిచ్చితో స్టార్ట్ చేసాం అనమాట.
అంటే ఫస్ట్ మీరు యాజ్ ఏ స్టూడెంట్గా హై స్కూల్ స్టడీ ఆ టైంలో ఉన్నప్పుడు మీకు ఫస్ట్ అసలు ఏ బ్రీడ్తో ఎలా వచ్చింది, అది ఎలా తెచ్చారు, దాన్ని ప్రొక్యూర్ చేశారు అది బ్రీడ్ని? అది
స్టార్టింగ్ ఎప్పుడో నా చిన్నప్పుడు ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ ఉన్నప్పుడు నా దగ్గర జర్మన్ షెపర్డ్ ఉండేదండి. జర్మన్ షెపర్డ్ ఆల్మోస్ట్ ఒక 3.5 years ఉండేది, నాతో పాటే ఉండేది అది. అది అసలు నా మీద చెయ్యేస్తే కరిచేసేది. దాని నుంచి మనకు కొంచెం ఏంటంటే ప్రేమ అనేది పెరిగింది. అలాగలాగా ఇంకా డాగ్స్ని పెంచుకోవాలన్న పిచ్చి ఎక్కువ ఇది అయిపోయింది అనమాట. ఇక అప్పటి నుంచి కెనాల్ పెట్టాలని ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి ఆ మైండ్లో అది ఉండిపోయి అలాగా కెనాల్ స్టార్ట్ చేసాం.
మీరు అలా మొదలైన క్రమంలో దీన్ని ఒక బిజినెస్ స్టార్టప్ కింద టర్న్ చేయాలి అనే థాట్ అసలు అది కలిగి దాన్ని ఎలా చేశారు? ఫస్ట్ డీల్ ఎంత చేశారు?
అప్పట్లో ఫస్ట్ డీల్ అంటే ఒక 6,000కి అమ్మామండి పప్పీసు. అప్పట్లో ల్యాబ్స్ అనమాట. అప్పుడు మనకు స్టార్టింగ్లో ఎప్పుడైతే స్టార్ట్ చేయాలి బిజినెస్ అని స్టార్ట్ చేసినప్పుడు మార్కెట్లో మనకి తెలియదు. ఇంకా స్టార్టింగ్ అన్నప్పుడు ఎవరికైనా కామన్గా అటు ఇటు అడుగులేస్తాం. అలాగని స్టార్టింగ్లో మనకు తెలియకుండా డాగ్స్ ఎవరు సేల్ చేస్తారన్న తీసుకొచ్చి ఫామ్లో పెట్టుకోవడం స్టార్ట్ అయింది. అట్లా నేను ఒక 55 డాగ్స్ కలెక్ట్ చేశా, అన్ని రకాల కుక్కలు. కాకపోతే మార్కెట్లో ఏమైపోయిందంటే స్క్రాప్ మొత్తం తీసుకొచ్చి నేను పెట్టుకున్నాను తెలియక స్టార్టింగ్లో. సరే అది 1.5 year మేపాను, కానీ మనకు ఒక్కటంటే ఒక్కటి కూడా పిల్లలేలే స్టార్టింగ్లో.
అబ్బా.
ఇన్వెస్ట్మెంట్ పెట్టాం కానీ దాని మీద ఏం రాలేదు. తీసే తీసే అని స్టార్ట్ చేస్తే మళ్ళీ మొత్తం తీసేసా. మనము 15-18 లక్షలు కొన్నాం మొత్తం అన్ని డాగ్స్, 50 డాగ్స్. అవి రీసేల్ చేస్తే మనకు 1.5 lakh కూడా రాలే. సరే అని చెప్పి మొత్తం క్లోజ్ చేసేసి ఇది కాదు కెరియర్ అని చెప్పి మళ్ళీ డైవర్ట్ చేసి ప్రొఫెషనల్ జిమ్లోకి వెళ్ళి జిమ్ ప్రొఫెషనల్కి వెళ్ళిపోయా. మళ్ళీ దాంట్లో ట్రైనింగ్ స్టార్ట్ చేసి మళ్ళీ దాని నుంచి వచ్చిన ఇన్కమ్తోని ఒక 5 years personal training అవి చేసి సొంత జిమ్ పెట్టుకుని దాని మీద పిక్ చేసిన ఏదైతే పేమెంట్ ఉంటుందో వాటితో ఇట్లా కాదు మనం ఏది తెచ్చినా రేర్ బ్రీడ్ తేవాలి అని అప్పుడే belgian malinois ఫేమస్ ఉంది కదా అని చెప్పి అవి ఇంపోర్ట్ చేయడం స్టార్ట్ చేసాం. belgian malinois అది తెచ్చిన తర్వాత ఆల్మోస్ట్ 5 డాగ్స్ తెచ్చాను. తెచ్చి పిల్లల్ని చిన్నప్పుడే 3 months పప్పీని ఇంపోర్ట్ చేయించుకొని వీటిని మనం గ్రోనప్ చేస్తే 2 చనిపోయి 3 మిగిలినాయి. ఆ మూడింటిని డెవలప్ చేసి దాని బ్రీడింగ్ స్టార్ట్ చేసాం.
అవిట్లో వచ్చి ఆల్మోస్ట్ మనం 1 lakh దాకా అమ్మాం పిల్లలు, 1 to 2 lakhs దాకా అమ్మాం. దాని తర్వాత మనకి దగ్గర డిపార్ట్మెంట్ బాగా మీ దగ్గర క్వాలిటీ బాగుంది అనేసరికి ఇంకా సరే ఇట్లా కాదు ఇదేదో బిజినెస్ బాగుందని చెప్పి ఇంకా మెన్లాయిస్ ఇంపోర్ట్ చేయించుకుని మెన్లాయిస్ బిజినెస్ అనేది స్టార్ట్ చేసాం. స్టార్టింగ్ మనము 9 to 10 years back only Belgium Malinois నా దగ్గర 60 ఉండేయండి. దాని తర్వాత ఆ బిజినెస్లో నుంచి కొంచెం కోళ్ళల్లోకి డైవర్ట్ అయ్యి డాగ్స్ ఒక 50 డాగ్స్ తీసేసి మళ్ళీ కోళ్ళ ఫీల్డ్లోకి వచ్చాం.
ఓకే. అంటే ఈ క్రమంలో ఈ ట్రాన్స్ఫార్మేషన్లో మీరు గట్టిగా ఇబ్బంది పడ్డ సందర్భాలు, బాధ కలిగించిన సన్నివేశాలు ఏమున్నాయండి?
చాలా ఉన్నాయండి, 1 2 అని ఏముంది. లాక్డౌన్ ఎఫెక్ట్ ఒకటి గట్టిగా తగిలింది. లాక్డౌన్ అసలు 2 years అసలు ఒక బ్రీడింగ్ కానీ ఒక పప్పి సేలింగ్ కానీ అసలు ఏదీ లేదు. నా ఫామ్కి ఆల్మోస్ట్ మంత్లీ మన మెయింటెనెన్స్ వచ్చి 2 to 2.5 దాకా ఇన్వెస్ట్ అవుతుంది. ఈ 2 yearsలో బయట నుంచి తెచ్చి అట్లే పెడతామే ఉంది కానీ లోపల నుంచి ఇన్కమ్ బయటికి వెళ్ళ, ఏది అమ్మల, ఏ సేలింగ్ అనేది లేదు. లాక్డౌన్లో ఏముంటుందండి. కానీ అలాగని చెప్పి మూగజీవుల్ని మనం పెట్టకుండా అయితే ఉండలేం కదా.
ఉండలేము.
వాటికి ఫీడింగ్ పెడతానికి వాటికి మనకు అయ్యే ఖర్చు మంత్లీ వచ్చి మినిమం తక్కువలో తక్కువ లెక్కేసుకున్న 2 lakhs investment అయ్యేది ఎవ్రీ మంత్. ఈ లాక్డౌన్ ఎఫెక్ట్ చాలా గట్టిగా తగిలింది. దాని తర్వాత నుంచి కొంచెం స్లో ఉందండి మార్కెట్. ఇప్పటి వరకు కూడా ఇంకా రేజ్ అవ్వాల. ఇప్పుడు అయితే అసలు మార్కెట్ పడిపోయింది, డాగ్స్ మార్కెట్ మాత్రం మొత్తం పడిపోయింది. మళ్ళీ ఇప్పుడు అందుకుంటుంది.
ఓకే. అంటే ఇటువంటి పరిస్థితులను మనం ఎలా అండి, యాజ్ ఎక్స్పీరియన్స్డ్ ఫార్మర్గా దాదాపు మీరు యాజ్ ఏ స్టూడెంట్ ఏజ్ నుంచి మీకు అలవాటు ఉంది కాబట్టి ఏది మనం చేసినా ఏ ప్రోడక్ట్ అయినా వ్యవసాయ అనుబంధ రంగాల్లో పాడి పంట కొంచెం పక్కన పెడితే ఈ పర్టికులర్ లైఫ్ స్టాక్లో చాలా క్రూషియల్ ఇష్యూ కాబట్టి దీన్ని ఎలా ఓవర్కమ్ చేశారు?
అవును. దీంట్లో ఏముండదండి, కామన్గా అందరూ చేసేదే మనం చేస్తాం. దీంట్లో ఏంటంటే నేను ఎప్పుడు ఎన్నుకున్నా కానీ రేర్ బ్రీడ్స్ ఎన్నుకుంటానండి. ఎవరైనా కానీ ఇప్పుడు మీరున్నారు, ఇప్పుడు మీ దగ్గర ఉన్నది నా దగ్గర ఉంటే అంటే అరే ఆడు 10,000కి అమ్ముతున్నాడు, నేను 5,000కి అమ్ముతానని ఈ కాంపిటీషన్ ఎక్కువ అయిపోతుంది. నేను ఎప్పుడు చూజ్ చేసుకున్నా కానీ రేర్ బ్రీడ్స్ చూజ్ చేసుకుంటాను. అంటే ఎవరి దగ్గర లేనిది మన దగ్గర కావాలని నేను చూజ్ చేసుకుంటాను. ఎవరు చూజ్ చేసుకున్నా అదే కరెక్ట్. ఇప్పుడు ఎవరి దగ్గర లేనిది ఉంటేనే మనం ఒక రూపాయి ఎక్కువగా అమ్ముకోగలుగుతాము, ఇంకోటి డిమాండ్గా అమ్ముకోగలుగుతాము, వర్త్గా మనము నా ఈ రేట్కి అయితే నేను ఇవ్వగలుగుతానని చెప్పి అమ్ముకోవచ్చు.
డిమాండ్గా అమ్మగలం.
పర్టికులర్గా మీకు నచ్చింది అనుకోండి, నా దగ్గర తప్పితే మీకు ఎవరి దగ్గర దొరకదు. అప్పుడు ఏం చేస్తారు మీరు? నేను ఏ రేట్ చెప్తే అది కామన్గా మీరు అడిక్ట్ అయినప్పుడు కామన్గా తీసుకోవడానికి ట్రై చేస్తారు.
అవును అవును అవును,
నేను చేసేది అంతే అండి.
అవసరమైతే ఎక్కువైనా పెడతాం.
ఎప్పుడున్నా కానీ రేర్ కలెక్షన్ కొత్తది ఏది వస్తే దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ట్రై చేస్తాను.
ఓకే.
ఏ కొత్త డాగ్ వచ్చింది అంటే నాకు నచ్చితే కొత్తది తెప్పించుకుంటాను అనమాట, రేర్స్.